కోనరావుపేట మండలం కొలనూరు గొల్లపల్లి గ్రామంలో కళకుంట్ల లక్ష్మణరావు రమణ దంపతులు ఇటీవల నిర్మించినటువంటి ఇందిరమ్మ ఇంటి గృహప్రవేశం బుధవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వం విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై లబ్ధిదారులకు నూతన వస్త్రాలు అందించి రిబ్బన్ కట్ చేసి గృహప్రవేశం చేశారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో పేద ప్రజల సొంత ఇంటి కల నెరవేరుతుందని, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఇందిరమ్మ ఇంటి గృహప్రవేశ కార్యక్రమం ఇది మొదటిదని అన్నారు. గ్రామాల్లో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లే తప్ప గత పది సంవత్సరాల్లోని గత ప్రభుత్వం ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా కట్టించలేదని, ఆనాడు ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చినటువంటి మాటను నెరవేరుస్తూ ముందస్తుగా పోతున్నామని, ప్రజాప్రభుత్వంలో పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు. నియోజకవర్గంలో దసరా వరకు ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులు గృహప్రవేశం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ vemulawada పట్టణంలోని సుభాష్ నగర్లో ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుడి గడప పూజకు హాజరై శుభాకాంక్షలు తెలిపారు.
సర్వాంతకం సర్వపరిచిత అధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తవేశ్వర్గ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, హరిద్రా.
ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు మొదటి ఇల్లు మీది ఇక్కడ ఈ జిల్లాలో. ఏం పేరు నీ పేరు? కొట్టు, నువ్వు కూడా కొట్టు. శిరీష లక్ష ఇద్దరు కొడితే మేము కొడతాం. ఇక ఆడబిడ్డ ఉందా? ఏది కొట్టమ్మా, ఆడబిడ్డ కూడా ఒకటి పోతారు వాళ్ళు వేరే, మనం పోదాం. తల్లి కుడికాలు పెట్టుకో, మంచి మొక్కి కుడికాలు పెట్టు. మెల్లగా. ఇది హీరో కాలు ఉంది కదా, రామ్మా నువ్వు కూడా రా. అటుముఖ చేయి తల్లి, అటుముఖ చేయి, ఇటు కాదు. ఓకే తల్లి, శుభాకాంక్షలు. కడప పెట్టుకునే రోజు సంతోషం. ఏది ఇది హాలా? ఇగో నీకు ఒకటి బట్టలు. ఓకే. ఇందిరమ్మ రాజ్యంలో పేదలందరికీ కూడా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు నిధులిస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవీ బాధ్యత స్వీకరించిన తర్వాత నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేసిన క్రమంలో ఈ నియోజకవర్గంలో కోనరావుపేట మండలంలో గొల్లపల్లి గ్రామాన్ని పైలట్ గ్రామంగా ముందుగా తీసుకున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేయడం ఇప్పుడే తల్లి చెప్తా ఉంది.
మా ఇంటి చుట్టూ పాములు, అసలు ఇల్లు కూలిపోయి ఉన్నది, నా కలలో కూడా సొంతింటి నిర్మాణం చేసుకుంటాను ఊహించలేను. అలాంటిది ఇందిరమ్మ రాజ్యం రావడం, ఐదు లక్షలు మాకు మంజూరు చేయడంతో మీ ఇంటి నిర్మాణం చేసుకున్నామని చెప్పిన మాట చెప్పినప్పుడు ఇది కదా పేదల ప్రభుత్వం చెప్పేటువంటి సందర్భం. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇందిరమ్మ నిర్మించినట్టు ఇందిరమ్మ ఇల్లు తప్ప ఈ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఆనాటి బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క గ్రామంలో కూడా డబుల్ బెడ్రూమ్ నిర్మాణం చేయక ఓట్లు దండుకున్నట్టు సందర్భం అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకుని ముందుకు పోతున్న క్రమంలో ఈ జిల్లాలో మొట్టమొదటి ఇంటి నిర్మాణం ఐదు లక్షలతో పూర్తి కాబట్టి ఈ రోజు గృహప్రవేశం జరుగుతున్న సందర్భంలో మేము వారికి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు చెప్తూ వారి ఇండ్లకు పోయిన క్రమంలో వారితో పాటు ఈ నూతన గృహప్రవేశ సందర్భంగా ఈ ఆనంద సమయంలో పాలు పంచుకునేటువంటి కార్యక్రమంలో పాల్గొని ఒకరిద్దరు మిత్రులు పదిలంగా కట్టుకున్నటువంటి ఈ గూడు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి చెప్తున్న సందర్భంలో ఈరోజు ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజల పక్షానికి, లబ్ధిదారుల పక్షానికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇందిరమ్మ రాజ్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభం చేశారు. ఆడ తల్లుకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కానీ, ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, అనేక గ్రామాల్లో రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకున్న ఇంటి కరెంటు బిల్లు కూడా ఈరోజు ప్రభుత్వం కట్టే సందర్భంలో ఈరోజు సన్న బియ్యం పేదలు ధనిక తేడా లేకుండా అందరికీ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం. గత పదేళ్లలో పది మంది కూడా కార్డులు ఇవ్వని సందర్భం ఆనాటిదైతే ఈరోజు అందరికీ కూడా అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, రైతులకు రుణమాఫీ చేసి రైతు భరోసాలో వారందరికీ కూడా ఎకరాకు ఆరు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం, సన్నవడ్లకి ఐదు వందలు ఇచ్చేటువంటి బోనస్ కార్యక్రమం, ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, గల్ఫ్ ప్యాకేజీ తీసుకొని రావడం, దాంతోపాటు అభివృద్ధి విషయంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ముందుకు పోతున్న తీరులో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్ననే కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సమస్యలకు సంబంధించి నిధులు కావాలంటే కూడా విడుదల చేసే సందర్భంలో మరి ఈ రోజు ఇక్కడ ఈ కొలనూరు గొల్లపల్లికి సంబంధించిన నూతన గ్రామ పంచాయతీకి సంబంధించి మరి ఈ పేదవాళ్ళు ఈరోజు ఈ గృహప్రవేశం చేయడం ఆనందదాయకం ఉంది. మరి వారి ఆహ్వానం ప్రత్యేకంగా రావాలని ఇంత పొద్దున్నే మరి వచ్చి వారితో పాటు ఈ ఆనంద క్షణాలు వారి ఇళ్లకు పోయే క్రమంలో వారి శుభాకాంక్షలు చెప్పేటువంటి అవకాశం రావడం కూడా ఇది ఇది నేను మరుపురాని ఘట్టంగానే భావిస్తానని చెప్పాను.